Hi, welcome to TS News. Chess 64 గడుల ఆట, కానీ ఎంతో మేధో సంపత్తికి సంబంధించినటువంటి క్రీడ. మన విశ్వనాథన్ ఆనంద్ భారతదేశ పటాన్ని చెస్లో ప్రపంచంలో అత్యుత్తమంగా నిలిపిన తర్వాత చాలామంది అఫ్కోర్స్ ఫిడే రేటింగ్స్లో ముందున్నారు భారతీయులు. కోనేరు హంపి కావచ్చు, లేకపోతే కనుక మన విశ్వనాథన్ ఆనంద్ లాంటి వాళ్ళు, ఈవెన్ లంకా రవి ఇలాంటి వాళ్ళు. అయితే తాజాగా మరొక భారతీయుడు, మన తెలుగు మూలాలు ఉన్నటువంటి 17 ఏళ్ల కుర్రాడు, తమిళనాడులో సెటిల్ అయినా కూడా యాక్చువల్గా వాళ్ళ పేరెంట్స్ చిత్తూరు జిల్లాలోని పుత్తూరుకి చెందినటువంటి వాళ్ళు, అందుకనే తెలుగు మూలాలు ఉన్నటువంటి కుర్రాడు ఇప్పుడు వార్తల్లోకి ఎక్కాడు. ఫిడే క్యాండిడేట్స్ టోర్నీ గెలిచిన అత్యంత పిన్న వయస్కుడిగా gukesh నిలిచినందుకు భారత్ ఎంతో గర్విస్తుంది. టోర్నీలో gukesh సాధించిన ఘనత అతడి అసాధారణ ప్రతిభ, అంకిత భావానికి నిదర్శనం. అతడి విశేష ప్రదర్శన, ప్రయాణం కోట్ల మందికి ప్రేరణ. ఇది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ gukesh గురించి చెప్పినటువంటి అత్యుత్తమమైనటువంటి వర్ణన. అలాగనే ఎస్, gukesh సాధించాడు. అవును, ప్రపంచ చదరంగ వేదికపై మరోసారి భారత సత్తా చాటాడు. క్యాండిడేట్స్ టోర్నీలో విజేతగా నిలిచాడు. ప్రపంచ టైటిల్ కోసం డిఫెండింగ్ ఛాంపియన్ డిన్ లిరేన్ చైనా దేశస్తుడితో తలబడేందుకు అర్హత సాధించాడు. విశ్వనాథన్ ఆనంద్ 2014 తర్వాత క్యాండిడేట్స్ టోర్నీ గెలిచిన రెండో భారత ఆటగాడు gukesh. పిన్న వయస్సులో క్యాండిడేట్స్ టోర్నీ గెలిచిన ప్రపంచ ఛాంపియన్షిప్కు అర్హత సాధించిన ఆటగాళ్లలో కేవలం 17 సంవత్సరాల gukesh భారతదేశ పటాన్ని మరొకసారి ప్రపంచ యవనికపై నిలపగలిగాడు. అంతకుముందు కాస్పరోవ్ 22 ఇయర్స్ రికార్డుని gukesh బద్దలు కొట్టాడు. అందుకే క్యాండిడేట్స్ ప్రపంచ chess ఛాంపియన్షిప్లో ఇద్దరే పోటీ పడతారు. ఒకరు డిఫెండింగ్ ఛాంపియన్, మరొకరు ఛాలెంజర్ క్యాండిడేట్స్ టోర్నమెంట్ నెగ్గిన ఆటగాడే. ఛాలెంజర్ క్వాలిఫైయర్ ప్రక్రియ ద్వారా 8 మంది ఆటగాళ్లను క్యాండిడేట్స్ టోర్నీకి ఎంపిక చేస్తారు. అతి పిన్న వయస్సు ఛాలెంజర్ ప్రపంచ ఛాంపియన్తో పోటీపడే వ్యక్తిగా నిలిచాడు gukesh. అందుకే గుకేష్కి అందరూ అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. నువ్వు సాధించిన దాని పట్ల వాకా అంటే West Bridge Anand chess academy కుటుంబం గర్వపడుతోంది. నువ్వు ఆడిన తీరు, కఠిన పరిస్థితులను ఎదుర్కొన్న విధానం పట్ల వ్యక్తిగతంగా ఎంతో గర్వపడుతున్న ఈ క్షణాన్ని ఆస్వాదించు అంటూ విశ్వనాథన్ ఆనంద్ కూడా ట్వీట్ చేశాడు gukesh యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ. ఈ టోర్నీలో భారత అవకాశాలు స్వల్పమే, మన కుర్రాళ్ళు గెలుస్తారని చెప్పలేము. క్యాండిడేట్స్ టోర్నీ ఆరంభానికి ముందు దిగ్గజ క్రీడాకారుడు విశ్వనాథన్ ఆనంద్ చేసిన వ్యాఖ్యలివి. 5 సార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన ఆనంద్ ఇలాంటి అభిప్రాయం వెల్లడించడం చాలా ఇంపార్టెన్స్ని తెలియజేస్తోంది. అంటే క్యాండిడేట్స్ టోర్నీ ఎంత ప్రతిష్టాత్మకమైనది, ఎంత కఠినతరమైనది అనేటువంటిది విశ్వనాథన్ ఆనంద్ మాటల్లోనే మనకి తెలిసిపోతోంది. సో టోర్నీలో 2018లో గెలిచిన కరువానా, వరుసగా గత 2 సార్లు నెగ్గిన నెపోమ్నియాషి ఉండటంతో మన కుర్రాళ్లకు కష్టమే అనిపించింది. కానీ gukesh సవాళ్లను దాటి అడ్డంకులను అధిగమించి అనుకున్నది సాధించాడు. అదే gukesh గొప్పతనం. 7 ఏళ్ల వయసులో చెస్కు పేరొందిన వేలమ్మల్ పాఠశాలలో gukesh చేరాడు. అక్కడ చదరంగం మీద ఉన్నటువంటి ప్రేమతోటి అతను అండర్-12 ప్రపంచ chess యూత్ ఛాంపియన్గా నిలబడ్డాడు. సో మొత్తానికి అతనికి అక్కడే chess మీద బాటలు పడ్డాయి ఆ స్కూల్లోనే. gukesh ఈ రోజున ఈ విజయాన్ని సాధించడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో త్యాగం చేయాల్సి వచ్చింది. పర్టికులర్గా ఈఎన్టీ స్పెషలిస్ట్ అయినటువంటి వాళ్ళ నాన్నగారు కూడా తన ప్రాక్టీస్ను కూడా పక్కన పెట్టి గుకేష్తో పాటు టూర్స్ చేసేవాడు, అతనికి అండగా నిలబడ్డాడు. ఈ రోజున అదే తల్లిదండ్రులు గర్వపడేలాగా చేశాడు gukesh. వాళ్ళ త్యాగానికి సరైనటువంటి నిర్వచనాన్ని, అర్థాన్ని తెలియజేశాడు. అఫ్కోర్స్ దీంతో పాటు 78.5 lakhs prize money కూడా అందుకోగలిగాడు. అతను పడినటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు లభించింది. మొత్తం మీద మొదటి 5 రౌండ్స్ గెలిచి ఆ తర్వాత మిగిలినటువంటి 8 రౌండ్స్ని డ్రా చేసుకోవడం ద్వారా టాప్లో నిలబడి వరల్డ్ chess ఛాంపియన్షిప్కి అర్హత సాధించాడు Gukesh. All the best Gukesh. TS news Gukesh యొక్క విజయాన్ని ఆస్వాదిస్తూ అతనికి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తోంది. Thank you. Thanks for watching TS news.